అందరికీ నమస్కారం. జామ ఆకులు ప్రతిరోజు తినడం వల్ల కలిగే ప్రయోజనాలు. జామ ఆకులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఔషధ గుణాలు కలిగినవి. ఆయుర్వేదంలో జామ ఆకులను అనేక రకాల రుగ్మతల నివారణకు ఉపయోగిస్తారు. జామ ఆకుల ముఖ్యమైన ప్రయోజనాలు ఉన్నాయి. జామ ఆకుల్లో ఉన్న యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కడుపులోని హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి. దాంతో గ్యాస్, డైరియా, ఫుడ్ పాయిజనింగ్ లాంటి సమస్యలు తగ్గుతాయి. జామ ఆకులు రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడతాయి. రోజూ జామ ఆకుల కషాయం తాగడం ద్వారా బ్లడ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. జామ ఆకులలో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు నోటి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. జామ ఆకులను నమలడం లేదా వాటి నీటితో గారగారం చేయడం దంత ఆరోగ్యానికి చాలా మంచిది. జామ ఆకుల రసాన్ని తల చర్మంపై రాసి ముప్పై నిమిషాల తర్వాత కడిగితే జుట్టు రాలడం తగ్గి, జుట్టు బలంగా, మెరుస్తూ పెరుగుతుంది. జామ ఆకులలో ఉన్న యాంటీఆక్సిడెంట్లు చర్మం మీద ఉన్న మొటిమలు, దురదలు, ఇన్ఫెక్షన్లు తగ్గిస్తాయి. జామ ఆకుల పేస్ట్ను ముఖానికి అప్లై చేస్తే చర్మం మృదువుగా మారుతుంది. జామ ఆకులు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచుతాయి. ఇది గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. బరువు తగ్గడానికి సహాయం. జామ ఆకుల కషాయం కొవ్వును కరిగించడంలో సహాయపడుతుంది. రోజూ ఉదయం తాగితే మెటబాలిజం పెరిగి బరువు తగ్గుతారు. జామ ఆకుల కషాయం తయారీ విధానం. కొద్దిగా తాజా జామ ఆకులు తీసుకోండి. ఒక గ్లాసు నీటిలో వేసి పది నిమిషాలు మరిగించండి. నీరు సగం అయ్యే వరకు మరిగించి వడగట్టి తాగండి. ఇది సహజమైన, దుష్ప్రభావాలు లేని ఆరోగ్య పానీయం.